ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ కోడలు పట్టుకొచ్చినారు. ఏ ఊరు మనది? గుడెబలూర్, మాగనూరు మండల, కృష్ణానా? కృష్ణా మండల్, గుడెబలూర్, నారాయణపేట జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉన్నవి? ఈ లెఫ్ట్ రైట్ సైడ్ది 2 పళ్ళట, లెఫ్ట్ సైడ్ ఏమో 6 పళ్ళ కోడలట. జతనేనా రెండు? ఎంత అటు రేటు? 1.50. ఏమో అడిగిరు ఎవరన్నా? ఎవరు అడగలే. ఊర్లో ఇట్లా అడిగినారా? మళ్ళీ అంత చెప్తున్నావు రేటు, అంత రేటు అంత? నువ్వు ఇచ్చే రేటు ఏం రేటు మరి?
మా అన్న ఉన్నాడు, పెద్దన్న ఉన్నాడు, అతనికే తెలుసు.
అతనికే తెలుసా? నెంబర్ ఇట్లుందా చెప్పు మళ్ళా.
నెంబర్ ఉన్నది.
964023 4343. ఎవరికైనా అవసరం అయితే రెండు 6 పళ్ళలో ఉన్నాయంటే నచ్చితే కాంటాక్ట్ చేయండి.